GOAT మూవీలో మహేష్ బాబు కూతురు సితార లుంగి మీద డ్యాన్స్ ఇరగదీసిందట. ఇప్పుడు ఈ వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నాయి. మరి Telugu film industry star hero super star Mahesh Babu కూతురు సితార గురించి మనందరికీ తెలిసిందే. అతి తక్కువ టైంలోనే స్టార్స్ కిడ్స్లలో మరి అతి తక్కువ టైంలోనే సితార మంచి పాపులేషన్ని సంపాదించుకుంది. తండ్రిని మించిన తనయురాల నుంచి కూడా చెప్పొచ్చు. మరి ముఖ్యంగా సితారకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. క్లాసికల్ డ్యాన్స్ అయినా మాస్ డ్యాన్స్ అయినా తప్పక చేస్తుంది. ఎలాంటి కొత్త పాట వచ్చినా సరే ముఖ్యంగా మహేష్ బాబు పాటలకైతే ఇరగదీస్తుందని చెప్పాలి సితార. తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరో పాటకైనా కొత్తగా వచ్చిన మాస్ పాటలకైతే ఖచ్చితంగా డ్యాన్స్ చేసి సోషల్ మీడియాలో పెడుతుంది. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్కి సంబంధించిన GOAT మూవీ షూటింగ్ నేపథ్యంలో ఒక సాంగ్ని రిలీజ్ చేశారు. ఆ సాంగ్కి మరి మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పొచ్చు. ఇక స్టార్ హీరో సితార ఆ సాంగ్కి డ్యాన్స్ వేయడం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సితార డ్యాన్స్ అంటే ఇంట్రెస్టింగ్ ఉంది కానీ మరీ ఇంతలానా అనుకుంటున్నారు. మరి బుల్లితెర స్టార్ హీరో సుధీర్ పాటకి film industry star hero Sudheer Sitara dance వేయడం ప్రతి ఒక్కరు కూడా ఆనందాన్ని ఇస్తుందని చెప్పాలి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతున్నాయి. ఇక సుధీర్ మరొక సినిమా బిజీలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.